సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు 75వ సంవత్సరం జయంతి చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
మాకు ఎట్లా కనిపిస్తుంది అంటే సెకండ్ రాజశేఖర రెడ్డి వచ్చిన మా దగ్గర ఎవరు రేవంత్ రెడ్డి సార్ గారు. రాజశేఖర రెడ్డి ఆ పదయాత్ర చేసిన చెవెళ్ళ నుంచి కోస్టల్ ఆంధ్ర దాకా అదే మా రేవంత్ రెడ్డి సార్ ఎట్లా పని చేస్తున్నా same as it is Rajasekhara Reddy లెక్క చేస్తున్నా. ఇంకా ఏమంటే షర్మిల కూడా మా పార్టీ దగ్గర వచ్చి పార్టీకి వచ్చేసిన, ఆయన ఏపీ పిసిసి ప్రెసిడెంట్ ఉంది. ఇంకా ఏమంటే కేవీపీ రామచంద్రరావు సార్ ఉన్నాడు. ఇంకా వేరే వేరే అంతా పాతోళ్ళు అందరు రాజశేఖర రెడ్డి మనుషులు అందరు Congress లో మరి వచ్చేసింది. ఇంకా Congress ఇంకా బలం అయిపోయింది. ఇంకా ఏంటంటే ఫ్యూచర్ లా సెకండ్ టర్మ్ కూడా మా రేవంత్ రెడ్డి చేస్తా. ఇంకా ఏమొక పని చేసిన అంటే రేవంత్ రెడ్డి సార్ చైర్మన్ ఇచ్చిన కదా, రాజశేఖర రెడ్డి ఇమీడియట్ చైర్మన్ ఇచ్చిన, అట్లనే చైర్మన్ మన రేవంత్ రెడ్డి సార్ వేసిన. ఇట్లనే చేస్తే మన గవర్నమెంట్ కంటిన్యూ ఇంకా 15 ఇయర్ ఏం కాదు మనకి. ఇంకా సెంట్రల్ లా వస్తాయి. ఇంకా సెంట్రల్ లో కూడా ఈ Chandrababu నాయుడు ఉండని, నితీష్ కుమార్ ఉండని, ఓన్లీ 2.5 ఇయర్ అయిపోతాయి పని వాళ్ళది అయిపోతాయి. మరి ఇక్కడ వస్తారు వాళ్ళు ఇండియా గఠబంధన్ మరి గవర్నమెంట్ వస్తాయి. ఇంకా ఏమంటే రేవంత్ రెడ్డి ఎట్లా పని చేస్తున్నా, తెలంగాణలో అన్ని పథకాలు చేసినా, మంచి పని చేసిన, అందరు హాయిగా ఉంది. పువర్ మనిషికి ఎట్లా చేస్తున్నా, ఇంకా యూత్ ఎంత ఉంది మా Congress లో అందరికి పని చేస్తున్నా, అంతా శయన మంచిగా ఉంది. ఇంకా అంటే నేను రాజశేఖర క్లోజ్ మనిషి. ఇంకా అంటే ఇప్పుడు మాకి అంటే ఇప్పుడు మాకి ఇప్పుడు అభిమానులు మేము రేవంత్ రెడ్డిది. ఇంకా మా గవర్నమెంట్ మంచి పని చేస్తున్నా, మా గోషామహల్ ఏమైనా చేస్తే మంచిగా ఉంటాయి. గోషామహల్ కాన్స్టిట్యున్సీలా ఏమైనా మా రేవంత్ రెడ్డి ఒకసారి విజిట్ చేస్తే ఇంకా మంచిగా ఉంటాయి.
సార్ ఇప్పుడు చూసుకుంటే మరి ఇప్పుడు వైఎస్ఆర్ గారు Congress పార్టీ తరపున అనుకుంటున్నారు. మరి ఆంధ్రాలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అది ఇంకో పార్టీ తరపు నుంచి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్ గారు ఏ పార్టీ తరపున అని భావించాలి మీరు?
Congress, ఓన్లీ Congress. Congress అంటే రాజశేఖర రెడ్డి అంటే అప్పుడు ఏం చెప్పిందంటే ఆ దిలంలో రాహుల్ గాంధీకి ప్రైమ్ మినిస్టర్ చేయాలి అని చూసిన, ఇదే పని మన రేవంత్ రెడ్డి కూడా చూస్తున్నా, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలి. అప్పుడు రాజశేఖర రెడ్డి సార్ చెప్పినకి ఇట్లా మా prime minister, India prime minister Rahul Gandhi కావాలి. అదే పని మా రేవంత్ రెడ్డి సార్ చేస్తున్నాడు.
సార్, మరి చూసుకుంటే మొన్న Chandrababu నాయుడు గారిని కూడా కలిశారు. అంటే రెండు పార్టీల, రెండు స్టేట్ల సీఎంలు కలిశారు కదా, దీని మీద ఎలా భావిస్తున్నారు?
ఎలా వస్తాయి? Chandrababu ఎప్పుడైనా వస్తాయి మన దగ్గర, అది అదృష్టమే లేవు. ఎట్లనా వీలే ఒక 2 సంవత్సరాల మా పార్టీకి ఎట్లనా ఆయన అండర్స్టాండింగ్ అయిపోతాయి.
అంటే మరి ఆయన చూసుకుంటే రెండు కళ్ళు, నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు లాగా భావిస్తున్నారు. మేబీ ఇన్ కేస్ ఇక్కడ ఆయన కూడా ఇక్కడ పోటీ చేయగలిగితే మరి Congress కి పోటీ అవుతుంది కదా, మరి అప్పుడు ఏం చేస్తారు?
పోటీ ఒకటి ఏం చేయరు. తెలంగాణలో Congress బలం ఉంది, ఇంకా ఆంధ్రాలో కూడా బలం అవుతాయి. ఇక్కడ Chandrababu పోటీ చేయరు. మా ఆయనే కూడా రేవంత్ రెడ్డి Chandrababu ఆల్రెడీ క్లోజ్, పాత మంచి ఆయన కూడా. Chandrababu అక్కడ పోటీ చేయనే చేయరు, ఎప్పుడు దాకా రేవంత్ రెడ్డి చేయనే చేయరు. ఓకే, జై తెలంగాణ, జై Congress, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై.